పశ్చిమాది దేశాలకి విరోధి అయినా, అలాగే అమెరికాకి బద్ధశత్రువు అయినా సరే పుతిన్ తన స్థానాన్ని ఎప్పుడు వదులుకోలేదు. ఆ రష్యా పగ్గాల్ని ఎప్పుడు వదులుకోలేదు. అంటే ఆయన ఎంత స్ట్రాంగ్ వ్యక్తి అనేది మనం అర్థం చేసుకోవాలి. ఈ పుతిన్కి ఇప్పుడు 73 సంవత్సరాలు అయినా కానీ ఎప్పుడు మీరు ఆయన చూస్తే 73 సంవత్సరాల వ్యక్తి అని మీకు అనిపించదు. ఎందుకంటే ఆయన తినే ఆహారం అటువంటిది. అందులో ముఖ్యంగా ఎటువంటి ఆహారాలు తింటాడు అన్న దాని గురించి తెలుసుకోవాలంటే ప్రోటీన్ ఎక్కువగా ఉండా, అలాగే చక్కెర తక్కువగా ఉండా ఆహారాన్ని ఎక్కువ ఈయన ఇష్టపడతారు. ఈ ప్రధాన భోజనాల్లో ఎక్కువ మాంసాన్ని కాకుండా తక్కువ వెయిటేజ్లో ఉన్న ఫిష్ని ఈయన ఎక్కువ లైక్ చేస్తారని చెప్పుకోవచ్చు. ఈయన ఉసిరి, టొమాటో, కుకుంబర్తో తయారు చేసిన సాలడ్స్ని ఎక్కువగా ఇష్టపడతారు, వాటినే సేవిస్తారు. రాత్రిపూట భోజనం అయితే అది మితంగా చేస్తారు. అలాగే కొన్నిసార్లు దాన్ని అవాయిడ్ కూడా చేస్తారు. తన దేశపు అధ్యక్షుడిని ఎలా చూసుకుంటుంది అన్న దానికి ఒక ఎగ్జాంపుల్ చెప్పాలంటే, పుతిన్ను ఏ దేశాలకు వెళ్ళినా ఆయన విసర్జనను కూడా అక్కడ వదిలిపెట్టరు. దాన్ని ఈ విసర్జన నుంచి ఆయన హెల్త్ స్టేటస్ తెలుసుకుంటారేమో అని ఆయన విసర్జనను కూడా ఏ దేశంలో వదిలిపెట్టరు. అంటే దీని నుంచే మీరు అర్థం చేసుకోండి ఆ రష్యా అధ్యక్షుడికి ఎంత ఇంపార్టెన్స్ ఇస్తారు, అలాగే ఎంత టేక్ కేర్ చేస్తారన్న విషయాలు.